నెల్లూరు వేదాయపాలెంలోని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో తెలుగు రైతు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రావూరు రాధాకృష్ణమనాయుడు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకాని కుటుంబానికి సానుభూతి తెలిపేందుకు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి వారిని తీసుకువెళ్లడం సంతోషమన్నారు. ఇద్దరు వైసీపీ నాయకులే కాబట్టి వెళ్లి పరామర్శించుకోవచ్చని, గోవర్ధన్ రెడ్డి ఆనిముత్యం లాంటి నాయకుడని ప్రసన్నకుమార్రెడ్డి కీర్తించారు. కాకాని ఆనిముత్యమైతే ప్రసన్న పగడమా అని ఆయన చమత్కరించారు. ప్రసన్నకుమార్రెడ్డికి కోవూరులో దిక్కు లేకుండా పోయిందని, ప్రశాంతమ్మ దెబ్బకు ఉన్న నలుగురు ఆయన్ని వదిలేశారని అన్నారు.
మన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జైల్లో ఉన్నాడని చెప్పేసి ఆయనకి సానుభూతి తెలిపేదానికి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీతో కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంటికి పోయి ఆయన్ని పరామర్శించడం జరిగింది. ఆయన పార్టీ కాబట్టి తప్పేం లేదు, ఆయన పోవచ్చు, విచారించవచ్చు. మా కాకాని గోవర్ధన్ రెడ్డి అంత ముఖ్య మా ప్రముఖ నాయకుడు లేడు. ఈయన ఆణిముత్యం లాంటి వాడు, ఈయన ఆయన ఆణిముత్యం, ఈయన వచ్చి ఆణి పగడం. ఎవరు? ప్రసన్న కుమార్ రెడ్డి. ఈయన కోవూరులో దిక్కు లేదు. ప్రశాంతమ్మ దెబ్బతో ఉన్ని నలుగురు ఊడిపోయినారు. ఈయన కట్టు కట్టుకొని పాదయాత్రకు మొదలు పెట్టాడు. మొట్టమొదట పోయి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంట్లో కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించి ఆయన గొప్ప నాయకుడు, ఆయన సర్వేపల్లిలో చేసినటువంటి గొప్ప గొప్ప పనులు ఈయన చెప్పుంటే బాగుండేది. ఆ బూడిద ఏ విధంగా దాన్ని ధ్వంసం చేసి దాన్ని ఏ విధంగా అమ్మొచ్చో పిహెచ్డి చేశాడు ఆయన మామూలుగా సింహపూరి యూనివర్సిటీలో. అదేవిధంగా టోల్ గేట్లు ఏ విధంగా పెట్టచ్చో గోవర్ధన్ రెడ్డిని మించిన తెలియగలవాడు ఇంకొకడు లేడు. కంటైనర్ టెర్మినల్లో ఏ విధంగా కంటైనర్ ని బాడుగులు తీసుకుపోయి లారీలకి ఏ విధంగా పెనాల్టీలు వేయాలనో, ఏ విధంగా పర్సంటేజ్ తీసుకోవాలనో ఇవన్నీ పిహెచ్డి చేశాడు ఆయన. అది కాకుండా క్వాడ్జ్లో ఏ విధంగా క్వాడ్జ్ని అక్రమ క్వారీల్లో క్వారీయింగ్ చేసి ఏ విధంగా సంపాదించాలో గోవర్ధన్ రెడ్డికి బాగా తెలుసు. అక్కడ వరదాపురంలో జరిగిన సంఘటన అందరికీ తెలుసు. ఆ గిరిజనులు ఉండే దగ్గర ఈ క్వారీ పెట్టి ఆ క్వారీలో ఈయన రవాణా చేసినటువంటి ఖనిజం ఎన్ని వందల టన్నులు వేల టన్నులు అన్నీ కూడా విజిలెన్స్ ఎంక్వైరీలో తేలింది. అది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏం చేశాడు? ఆ గిరిజనులు కేసు పెట్టారు, నువ్వు చేసిన తప్పుడు పని క్వారీయింగ్ చేసావు, లీజు లేని ఆ క్వారీని నువ్వు ఏ విధంగా దాంట్లో మెటీరియల్ తీస్తావు, తప్పు కదా అది. నువ్వు తప్పు చేసావు కాబట్టి కేసులో ఇరుక్కొని పోయినావు, మునిగిపోయావు. నువ్వు నువ్వు ఇరుక్కొని పోయి నువ్వు ముందు ఏం చెప్పావు? నేను నాకంటే నాయకుడు లేడని నువ్వు జబ్బలు జరిచావు ప్రెస్ మీట్లు పెట్టి. నీ ప్రెస్ మీట్లకే భయపడిపోయారు జనం. అబ్బా ఈయన ఇంత గొప్పోడే, గోవర్ధన్ రెడ్డితో తట్టుకోలేమనుకున్నారు. ఈ జబ్బలు జరిసిన నాయకుడు పత్తా లేకుండా కేసు పెట్టిన తర్వాత అరవై రోజులు ఎక్కడ పోయాడో తెలీదు. ఈ వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆయన నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎట్ట నమ్ముతారు? ఒక నాయకుడి మీద ఒక ఆరోపణ కానీ ఒక కేసు కానీ వస్తే నిజ నిరూపణ చేసుకోవాలా. జ్యుడిషియల్గా కానీ లేదా కేసు పరంగా కానీ లొంగిపోయో లేదా బెయిల్ తెచ్చుకోనో మనుషుల్లో తిరుగుతూనే పనిచేయాల. నువ్వు దాంకునే నాయకుడివి, నీకు మళ్ళీ ఈయనొచ్చాడు ప్రసన్న కుమార్ రెడ్డి, నీ దగ్గరకు వచ్చి సానుభూతి తెలుపు నువ్వు. వాళ్ళ నాయన మహానుభావుడు కాకాణి రమణారెడ్డి, కాకాణి రమణారెడ్డి ఈ అంకయ్య గౌడు ఆ పొదలకూరు ఏరియాలు అడిగితే రైతులు వాళ్ళ బాధలు వర్ణాతీతం. ఈయన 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 మనుషులు పోయి ఆయన నిమ్మ చెట్లు నరికేస్తారు, ఆయన మనుషులు వచ్చి ఈయన మామిడి చెట్లు నరికేస్తారు. ఆయన పరిపాలన ఆ విధంగా ఉండింది అప్పుడు. ఈయనేదో శ్రీకృష్ణదేవరాయలతో ఆయన పొగడటం, ఈయన వచ్చి అశోక మహారాజు ఆయనతో ఈయన పొగడటం, మీరిద్దరు పొగడ్తలు అవుట్డేటెడ్. మీరిద్దరు సర్వేపల్లికి నువ్వు అవుట్డేటెడ్, కోవూరికి ఆయన అవుట్డేటెడ్. ఇంకా మీరు చెమ్మా చెక్కే, ఇంకా ఏ పరిస్థితుల్లో కూడా మీరు గెలిచేది లేదు, పోటీ చేసేది లేదు. కాబట్టి మీరిద్దరి మీద ఉన్న కేసులు మీరు ఎదుర్కోండి, జ్యుడిషియల్గా కానీ లేదా పోలీస్ కేసులు ఎదుర్కోండి. అంతేగాని నువ్వు వచ్చేసి ఆయన కడిగిన ఆణిముత్యం, ఈయన కడిగిన పగడం ఎవరు చెప్పాలి? ప్రజలు చెప్పాలా? మీరు మీరిద్దరు చెప్పుకునేది అదే. కాబట్టి నీవు ఏదో రెడ్ బుక్ అన్నావు. రెడ్ బుక్ ఏం చెప్పాడు యువ నాయకుడు? ఏం చెప్పాడు లోకేష్ గారు? ఏదైనా మీరు తప్పులు చేస్తుంటే తప్పులు ఖచ్చితంగా మేము కేసులు బిగించి మీరు శిక్షార్హులు చేస్తామని చెప్పారు. మీరు తప్పులు చేయకుంటే ఎందుకు ఇరుక్కుంటారు దీంట్లో? మీ జగన్ దానికంటేనా, మీ రాజారెడ్డి రాజ్యాంగం కంటేనా? ఎంతమందిని మా వాళ్ళని బలి తీసుకున్నారు, ఎంతమందిని పోలీస్ స్టేషన్లో మగ్గబెట్టారు ఏ కేసు లేకుండా? మీ మేము ఆ విధంగా చేయటం లే, చట్టం దాని పని అది చేసుకొని పోతా ఉంది. అంతేగాని నీ రెడ్ బుక్ లేదు, బులుగు బుక్ లేదు. ప్రసన్న కుమార్ రెడ్డి చెప్పేటి అన్ని ఆయన చెప్పిన అబద్ధాలు చెప్పకుండా చెప్తా ఉంటాడు. ఆయన్ని కోవూరులో నమ్మే పరిస్థితి లేరు. ఆయన ఒక కొత్త యాత్ర మొదలుపెట్టాడు. ఈయన కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లి విచారిస్తాడు, గూడూరులో పోయి ఇంకొకరిని విచారిస్తాడు. ఆయన తిరుమలకు బయలుదేరాడు. ఈయన ఆయన చాప్టర్ క్లోజ్ కోవూరులో. ఆయన భోగాతం చాలా ఉంది. తొందరలోనే అవి కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఆయన చేసిన భోగాతాలన్నీ బయట పెడతాం, తొందరలో బయట పెడతాం, తొందరలో మీకు కూడా తెలియజేస్తాం. ఇంకా సిబిఐ ఎంక్వైరీ చేయమన్నాడు. సిబిఐ ఎంక్వైరీ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఏది ఇప్పుడు ఉండే కేసును ముందు అయినా కేసును చూసుకోమను, కేసును చూసుకొని బయట పెడితే తర్వాత సిబిఐ ఎంక్వైరీ. ఇంకా గోవర్ధన్ రెడ్డి ప్రెస్ మీట్లు పెట్టే పరిస్థితి కూడా నేను ఉండదనుకుంటున్నాను. నేను కార్యకర్తలు కూడా ఎవరు నమ్మరు ఆయన్ని. ఎందుకంటే ఆయనకే దిక్కు లేకుంటే వైసీపీ కార్యకర్తలు ఆయనే నమ్ముతారు? నమ్మే పరిస్థితి ఇంకొండదు. ఆయన కూడా ఈయన రాజకీయాల నుంచి విరమించుకోవడం మేలు. ఈయన మన ప్రసన్న కుమార్ రెడ్డి అయితే ఆయన సత్యారు వచ్చినట్టు పక్కింట్లో నేనున్నాను, ఈయన ఆ పక్కింట్లో ఉన్నాడు, వీళ్ళందరూ దోసుకొని తింటున్నారు సర్వేపల్లిలో కోవూరులు అంటున్నాడు. అసలు మీ మీ జీ మీ మీ జీన్సే అయ్యి కోవూరులో కానీ ఆడ కానీ నువ్వు ఒక్క పని చేయకుండా ఇరిగేషన్లో కొల్లగొట్టిన మొదట నేర్పించింది నువ్వు ప్రసన్న కుమార్ రెడ్డి. నువ్వు వాళ్ళని గురించి మాట్లాడతావే, నీకు అర్హత లేదు చెప్తున్నాం ప్రసన్న కుమార్ రెడ్డి. నువ్వు సర్వేపల్లి కానీ సర్వేపల్లి మా నాయకులు కానీ గురించి మాట్లాడేవంటే ఇంకొకసారి మాట్లాడితే బాగుండదని చెప్పి తెలియజేస్తాను మొట్టమొదటిసారి. కాబట్టి ఏదో ఇచ్చి పుచ్చుకొని ఉంటారు, దానివల్ల మొహమాటంతో వచ్చి విచారించినట్టుగా కనపడతా ఉంది. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు మంత్రి ఊడిపోయినప్పుడు ఏదో ఇచ్చి పుచ్చుకొని ఉంటారు కాబట్టి ఆయన కుటుంబ సమేతంగా వచ్చి విచారించినటువంటి ఘటన అయితే నాకు కనపడుతూ అర్థమవుతుంది. రాజకీయ భిక్ష పెట్టిందే వాళ్ళ మామగారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. రామారావు గారు ఆయన నిలబడమంటే నాకొద్దు, వాళ్ళ నాన్న చనిపోయినాడు మా మేనమామ కొడుకు, మొట్టమొదట ఆయన్నే పెడతామని చెప్పి చంద్ర మన చంద్రమోహన్ రెడ్డి గారు రామారావుని రిక్వెస్ట్ చేసుకొని నిన్ను రాజకీయాల్లోకి తీసుకొచ్చారు. అటువంటి నాయకుణ్ణి నువ్వు చిల్లర మల్లర విమర్శలు చేస్తున్నావు నువ్వు ప్రసన్న కుమార్ రెడ్డి, ఇది నీకు మంచిదేనా? మీ నాన్నంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఎంత గౌరవం. ఎక్క ఇప్పటికి కూడా ఏ మీటింగ్ పోయినా మా మేనమామ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి అంటాడు. నీకు ఆ విలువలు లేవు ప్రసన్న కుమార్ రెడ్డి, నీకు విలువలు లేకనే నువ్వు ఈ విధంగా బయలుదేరావు యాత్రకి, వాళ్ళ మీద వీళ్ళ మీద మాట్లాడుకుంటా. నీ కోవూరులో నీ పని అయిపోయింది. ప్రశాంతమ్మ దెబ్బకి ఆ ఉండి నలుగురు ఊడిపోయినారు. ఇంకా నువ్వు ఆడ అవుట్డేటెడ్, నువ్వు పనికి రావు రాజకీయాలకి. కాబట్టి ఇక మీదట మా నాయకుడిని కానీ నాయకుడి కొడుకుని కానీ ఏ విధమైన మాట్లాడేవంటే ఈ కార్యకర్తలు ఇంకా గమ్మునుండరు, రెచ్చిపోతారు. కాబట్టి ఈ రోజుతో నువ్వు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవటం లేకుంటే గమ్మున ఉండటం జరగాలి.